నారాయణఖేడ్ మరియు నిజాంపేట్ మండలాలకు చెందిన మొత్తం చెక్కులు యాభై తొమ్మిది కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులు అనగా నారాయణఖేడ్ మండలానికి సంబంధించిన మొత్తం నలభై మంది లబ్ధిదారులు మరియు నిజాంపేట్ మండలానికి చెందిన పంతొమ్మిది మంది లబ్ధిదారులకు చెక్కులను అందజేసిన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి గారు. అనంతరం ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ పార్టీలకతీతంగా ప్రతి పేదవానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే ప్రతి సంక్షేమ పథకాన్ని అందిస్తామన్నారు.
హసీనా బేగం, ఆరిఫా బేగం.
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఒక్క సంవత్సరం అయింది. రేపు ఏడు తారీఖు వస్తే ఒక సంవత్సరము. మీరు ఇవన్నీ ఇవన్నీ స్కీమ్లు, ఉచిత బస్సు, ఐదు వందలకే సిలిండరు, రెండు వందల యూనిట్లు ఫ్రీ, ఇవన్నీ ఇది ఒక్కటే ఇచ్చుడు కాకుండా మీ అందరు మీ పిల్లలు గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఎవరైతే చదువుకుంటున్నారో ఫస్ట్ స్కూలు తెరిచిన రోజే వాళ్ళకు డ్రెస్సులు ఇచ్చిండ్రు, పుస్తకాలు ఇచ్చిండ్రు. తర్వాత మీకు కొంతమంది కొంచెం ఇప్పుడు రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి. మీ పిల్లలు కస్తూరి బాలన కానీ, లేకుంటే జ్యోతిరావు పూలే కానీ, లేకుంటే మైనార్టీ గురుకులంలో కానీ ఒకవేళ మీ పిల్లలు చదువుతూ ఉంటే వాళ్ళకు భోజన సదుపాయం కరెక్ట్గా లేదు. ఎందుకంటే పదేళ్ల నుంచి అన్ని కూరగాయలు పిరమైపోయినాయి, పప్పులు ఉప్పులు అన్ని పిరమైపోయినాయి. కాబట్టి పైసలు సరిపోతలేవని నలభై శాతము హాస్టళ్లకు పైసలు కూడా గవర్నమెంట్ ఎక్కువ ఇవ్వడం జరిగిందని చెప్పి చెప్తాను. తర్వాత ఉద్యోగాలు, ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు. యాభై నాలుగు వేల ఉద్యోగాలు ఇచ్చారు. యాభై నాలుగు వేల ఉద్యోగాలు ఇప్పుడు ఫ్రీ స్కీమ్ ఇస్తే అప్పుడు పూర్తి ఉంటుంది ఫ్రీ స్కీమ్ అది. కానీ ఒక ఇంట్లో ఒకరికి కుటుంబం ఒకరికి ఉద్యోగం వచ్చిందంటే వా మా కుటుంబం ఉద్యోగం వచ్చిన ఆయన వాళ్ళ భార్య, వాళ్ళ తల్లిదండ్రి, పిల్లలు అందరినీ పోషించుకుంటారు. కాబట్టి మా ప్రభుత్వం ముఖ్యంగా ఉద్యోగం, మనం ఎంతో ఎన్నో స్ట్రైకులు చేసినాం అప్పుడు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు ఆయన. కానీ ఉద్యోగాలు ఇస్తే కుటుంబాలు బాగుపడతాయని మా ప్రభుత్వం ఈ ఉద్యోగాలు అందరికి ఇస్తారు. టీచర్ ఉద్యోగాలు మొన్ననే నూట ఇరవై మందికి మన నారాయణ ఖేడ్కి వెళ్ళి టీచర్ ఉద్యోగాలు వచ్చినాయి, పోలీసు ఉద్యోగాలు వచ్చినాయి, నర్సు ఉద్యోగాలు వచ్చినాయి. ఇవన్నీ మనకు వాళ్ళ కుటుంబాలన్నీ బాగుపడతాయి. పిల్లలు కూడా ఇప్పుడు అప్పుడు చదువు కూడా ఇచ్చిపెట్టుండే, ఇప్పుడు మంచిగా చదువుతున్నారు. అరే మా ఊర్లో ఐదు మందికి వచ్చింది ఉద్యోగం, ఆ పక్క ఊర్లో ఐదు మందికి వచ్చేందుకు చదవకూడదే, కష్టపడి చదవాలని వాళ్ళు కూడా కష్టపడి చదివి ఉద్యోగాలు తెచ్చుకుంటూ ఉన్నారు.
మళ్ళీ ఎన్ఆర్ఈజిఎస్లా గవర్నమెంట్ ఫామ్ అయిన ఒక నెలకే పన్నెండు కోట్ల రూపాయలతోని ఎన్ఆర్ఈజిఎస్ స్కీమ్లు సీసీ రోడ్లు వేయడం జరిగింది, మోరీలు కట్టడం జరిగింది. దానికి కొంతమందికి ఇంకా పైసలు రాలేదని చెప్పిండ్రు. ఆ పైసలు త్వరలో ఎన్ఆర్ఈజిఎస్లో సీసీ రోడ్లు మోరీలు కట్టిన పైసలు త్వరలో ఒక పదిహేను రోజుల లోపల మీ అందరికీ పైసలు కూడా వస్తాయని చెప్పి చెప్తా ఉన్నాం. అదొకటే కాకుండా ఎస్డిఎఫ్లా మళ్ళీ పది కోట్ల రూపాయలతో మళ్ళీ మనం సీసీ రోడ్లు మోరీలు పెట్టుకున్నాం. ఆ పనులు కూడా స్టార్ట్ అయినాయి. మళ్ళీ ఇప్పుడు కొత్తగా మళ్ళీ తొమ్మిది కోట్ల రూపాయలతోని మళ్ళీ సీసీ రోడ్లు, మళ్ళీ ఎక్కడైతే మోరీలు లేవో, ఏ ఊర్లలో మోరీలు లేవో, ఏ ఊర్లలో సీసీ రోడ్లు ఇంకా మిగిలిపోయినాయో తాండాలగినా అక్కడ కూడా సీసీ రోడ్లు మోరీలు పెట్టే విధంగా మేము కృషి చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఇది ఒకటే కాకుండా చాలా తాండాలల్లో తర్వాత యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్ మీకు అందరికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అందరికీ కూడా సుమారు రెండు వేల మంది పిల్లలకు అడ్మిషన్ కల్పించే విధంగా అక్కడ వాసర్ గ్రామంలో, వాసర్ గ్రామ పంచాయతీలో రెండు వందల కోట్లతోని ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా ఈ గవర్నమెంట్ శాంక్షన్ చేయడం జరిగింది. అయితే త్వరలో మనకు ఒక ఐటీఐ కూడా రాబోతున్నది. పిల్లలు ఐటీఐ చేస్తే ఎక్కడైనా కంపెనీలలో, ఫ్యాక్టరీలలో ఉద్యోగాలు కూడా దొరికే అవకాశం ఉంటుందని కూడా చెప్తా ఉన్నాం. తాగే నీళ్ళ సమస్య, ఎండాకాలంలో నీళ్ళ సమస్య ఉండకూడదని ఇక్కడ నాకు చాలామంది సోదరులు సోదరిమణులు వాళ్ళకి తాండాలలో నీళ్ళు వస్తలేవు, మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేవు, బోర్లు లేవంటే ఎన్నో చోట్ల బోర్లు వేయించినాం. మిషన్ భగీరథ అధికారులతో ఇప్పటి వరకు కూడా మాట్లాడి మేము అందరికీ నీళ్ళు ఇచ్చే విధంగా కృషి చేయాలని చెప్పేసి మా గౌరవ మంత్రివర్యులు సీతక్క గారి దగ్గరికి నిన్ననే పోయి వారికి ప్రపోజల్స్ ఇవ్వడం జరిగింది. ఏడు కోట్ల రూపాయలకు ప్రపోజల్స్ ఇచ్చి నారాయణ ఖేడ్లో ఎక్కడ కూడా తాగునీరుకి కటకట లేకుండా, కష్టాలు లేకుండా చూడాలనే ఉద్దేశంతోనే ప్రపోజల్స్ పెట్టడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నాం. ఇంకా కూడా గ్రామీణ ప్రాంతాల రోడ్లకు గతంలో పదిహేను కోట్ల రూపాయలు వచ్చినాయి. మళ్ళా మొన్న మళ్ళీ ఇంకో పదిహేను కోట్ల రూపాయలు ప్రపోజల్స్ ఏమంటే ఇచ్చినాం. అది కాకుండా ఇంకా మన అవసరాలకు ఇంకా ఐదారు కోట్ల రూపాయలు ఇంకా అవసరం ఉన్నాయి. తాండాలలో కానీ వేరే అగ్రికల్చర్ ఫీల్డ్స్ కానీ రోడ్లు అవసరం ఉన్నాయి. కొన్ని గ్రామాలకు రోడ్లు లేకుంటే కూడా కనెక్టివిటీ రోడ్ల గురించి కూడా మళ్ళీ ఐదారు కోట్ల రూపాయలు కూడా మీరు ఇవ్వడం జరిగింది. తర్వాత ఇంకా చాలామంది సోదరులు కొంతమందికి మా భూమి పోయింది సార్, మా భూమి తప్పులు పడ్డాయి, మా భూమి వేరేళ్ళ పేరు మీదకి ఎక్కింది, ధరణిలా ధరణిలో మొత్తం మా పేర్లు ఎగిరిపోయినాయి, చాలా అవకతవకలు ఉండే ధరణిలో. తాతలు ఎప్పుడో తాతల జమానా నుంచి ఉన్న వాళ్ళందరూ అమ్ముకొని పోతే కూడా వాళ్ళ పేరు మీదకి ఎక్కకపోతే మళ్ళీ పాస్బుక్లు వాళ్ళ పేరు మీద వచ్చినాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం రేపు అసెంబ్లీ ఉంటుంది తొమ్మిది తారీఖు, అసెంబ్లీలో కొత్తగా భూమాత బిల్లు ప్రవేశపెట్టి ధరణిని రద్దు చేసి మొత్తం అందరి మీ సమస్యలన్నీ తీర్చే విధంగా కాస్తు కాలం మరొకసారి పెట్టి మళ్ళీ ఇంతకుముందు విఆర్ఓలు పట్టువారులు ఎట్లుండ్రు, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ అని చెప్పేసి వాళ్ళకు ఒక్కొక్కరికి ప్రతి గ్రామంకి ఒక విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ని పెట్టి వాళ్ళందరికీ కూడా.